హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు స్పెషల్గా సింపుల్గా ఏంటి తెలుసా, ఆనపకాయ కొబ్బరికాయ వేపుడు. ఓకేనమ్మా, చక్కగా అల్లం పెట్టి రండి రండి చూపిస్తాను అమ్మా. ఇదిగో ఆనపకాయ చక్కగా ఒక పేడు కొబ్బరికాయ ఓ చెక్క వేసుకుందాం. నేను మామూలుగా కొబ్బరికాయ కొట్టుకుని తీసుకున్నాను, కావలసినంత వేసుకుంటాను. ఓకేనమ్మా. ఇదిగో ఇందులో వేసే పదార్థాలు ఏముండవు. కొద్దిగా అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇది అమ్మ మిక్సీ పట్టుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క, అంత మీకు చూపించడానికి అది పెట్టాను అక్కడ. ఇదిగో కచ్చపిచ్చ మిక్సీ పట్టుకున్నాను. ఇందులో వేసుకుని పోపులు ఇగో ఏమీ కాదు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అమ్మ ఎండుమిరపకాయ, కరివేపాకు. ఓకేనమ్మా. ఇదిగో ఒక ఆనపకాయ పేడు, కొబ్బరి ఒక అరసెక్క వేసుకోవచ్చు. ఇది ప్రత్యేకంగా కాయ కోరుకుని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. అదిగో తగినంత నూనె, అంతే. ఇందులో పసుపు గట్ట వేయకూడదు, వైట్గానే ఉండాలి. ఓకేనమ్మా. ఇదిగో పోసేస్తున్నాను తాలింపులు. సింపుల్గా అయిపోద్ది, సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడిశనగ నూనె కదా, నువ్వురు వస్తుంది. ఇప్పుడే తీసేయను, ప్యాకెట్ పోసాను అనమాట. ఇదిగో ఎంత బాగా వచ్చిందో. ఒరిజినల్ అయితే ఇలా నువ్వురు వస్తుంది. అది ఏంటమ్మ దీని పేరేంటి? ఇది వేరుశనగ పేరు లైనానియా, లైన్ లైన్ అందుకని అలాగా నూకరు వస్తుందన్నమాట. మన పప్పు నూనె కూడా ఇలాగే వస్తుందిరా. మనకు ఒరిజినల్ వంటలో తెలిసిపోద్ది ఇవి ఇలాగా. ఒక టైం అయింది కదా భోజనం టైం, ఈ టైం అయినా చేస్తాను వీడియోలు అన్నీ చక్కబెట్టుకుని చక్కగా. అది కుక్కర్ పెట్టింది అక్క. ఇప్పుడు నేను ఒకరిలో ఎగిందో ఎగిందో కూడా తేల్దాం, చూసుకుంటాను. ఓకేనమ్మా. అదిగో ఇలాగే వేపుకోవాలి. పచ్చి పచ్చి మిరపకాయ, అల్లం ముక్క, అంతే. దీనికి ఇది రుచి.
మంచి స్మెల్ వచ్చింది. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసుకుందాం. పచ్చి బొప్పాసికాయ కూడా ఇలా వేసుకోవచ్చు. పచ్చి బొప్పాయి ఉంటుంది కదమ్మా, దొడ్లో ఉందనుకో చెట్టు, ఇలా కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది బొప్పాయి అయితే. ఎక్కువ అవుతుంది అనుకున్నాను, వేసేస్తున్నాను. ఇగో నేను అనుకున్నది కరెక్ట్గా సరిపోయింది. చక్కగా సిమ్లో పెట్టుకున్నాను. ఒక్కసారి మూత పెట్టుకుంటే అమ్మా ఉండు, మర్చిపోయింది రై, సాల్ట్ వేస్తున్నానమ్మా. ఇది ఇలాగే వాటర్లో మగ్గిపోద్దమ్మా. మగ్గిపోయిన తర్వాత కొబ్బరి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు వేయకూడదే. ఇదిగో ఓకేనమ్మా, ఇదిగో చక్కగా మగ్గింది. ఇదిగో ఇలా చూసుకోండి ఉడికిందో లేదా ఆనపకాయ. ఉప్పు అది చూసుకుందాం. ఒక చెక్క, ఇది కాయ అమ్మా, అంతే. ఒక చెక్క వేసుకున్నాను, చెక్క ఉంచుకున్నాను. కొబ్బరికాయ కూరమరా, చక్క కొబ్బరికాయ కొట్టేసి అందంగా పావు గంట బయట పెట్టి పీళ్ళు తీసేసుకుని మిక్సీ పట్టేసుకుంటాం. కోరి ఓపిక లేదు. ఇప్పుడు చక్కగా అందంగా బాక్సుల్లో పెట్టుకుంటున్నాం రా. ఇప్పుడు ఎవరు కోరుతున్నారు, కూర్చొని కూరలా పోతున్నారు కదమ్మా. ఇదిగో ఇందులో పసుపు వేసుకోకూడదు, వైట్గానే ఉండాలి. పచ్చి బొబ్బాసికాయ కూడా ఇలాగ వేసుకోవచ్చు, చక్కగా ఉంటుంది.
బాలింతరాలకు పాలు పడతాయని పచ్చి బొబ్బాసికాయ ఇగురు వండుతారు. అది కూడా పత్తిమే. పచ్చి బొబ్బాసికాయ కూడా నాడు వండి చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది. తెమ్మంటాను పొలం నుంచి, వండుతాను పచ్చి బొబ్బాసికాయ. ఇదిగో ఒక బంగారం అయిపోయింది, రెడీ. ఆనపకాయ కొబ్బరికాయ వేపుడు. అందులో టేస్ట్ ఏంటి తెలుసా? స్పెషల్ అల్లం ముక్క పచ్చి పచ్చిమిరపకాయ టేస్ట్. అంత అన్నం తింటాం, సూపర్ ఉంటుంది అది. ఇప్పుడు ఏడువేడిగా అన్నంలో వేసుకు తింటాను నేను. ఓకేనమ్మా? మరి తింటాం చూపించలేదు, టైమింగ్ ఉండదు, లేకపోతే చూపించేదాన్నే, టైమింగ్ ఉండదురా అందుకని. ఓకేనమ్మా? ఇలా నచ్చితే అందంగా చేసుకోండి. ప్రతిదీ బాగుంటుంది, సాయం మనక్కలేదు, బాగుంటేనే మేము చేస్తాం. మేము తిన్నాక మీకు చూపిస్తాను. ఓకేనమ్మా? చక్కగా ఇలా నచ్చితే అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి చూసిందే రెండుసార్లు వీడియో అందంగా చూడండి, అడ్డంగా పెట్టుకొని చూడండి, అందంగా బొమ్మ బాగా కనపడుద్ది కాబట్టి సాయమ్మ. ఓకేనమ్మా? అందుకని మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.